Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog వెన్నని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి, అలాగే మష్రూమ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలి, పలావ్ అన్నీ చూసేద్దాం. నేనైతే పాల మీగడనే తీస్తానన్నమాట. పెరుగు మీగడ కాకుండా పాల మీగడతోనే వెన్ననైతే తయారు చేశాను. ప్రతిరోజు పాలు కాచిన వెంటనే మీగడ అనేది కడుతుంది కదా, అది తీస్తూ ఉంటాను. తీసి ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకొని డీప్ ఫ్రీజర్లో పెట్టేస్తాను. ఎప్పుడైతే మనం వెన్న చేయాలి, నెయ్యి కాచాలి అనుకుంటామో అప్పుడు ఒక టూ డేస్ ముందర నార్మల్ ఫ్రీజర్లో పెట్టేస్తాను. ఇంకా డైరెక్ట్గా మిక్సీ పట్టేస్తే మనకి ఇలా వెన్న అనేది వచ్చేస్తుంది. వాటర్ అన్నీ తీసేసుకొని మనం ఇంకొకసారి మంచినీళ్ళు వేసేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసుకుంటే మనకి మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇప్పుడు నేనైతే వెన్నతో క్యూబ్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ క్యూబ్స్ మనకి పులావ్లోకి, ఏదైనా కర్రీస్లోకి, పన్నీర్ కర్రీ కానివ్వండి, మష్రూమ్ కర్రీ కానివ్వండి, దేంట్లోకైనా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటున్నాను. ఇంతకుముందు అంతా అమూల్వి యూస్ చేస్తుంటేనే ఒకసారి మనం ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి ట్రై చేశాను అనమాట. చాలా బాగా వస్తాయి. సిలికాన్ మౌల్డ్స్ ఉంటే దాంట్లో కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. నాతో లేవని చెప్పేసి నేను నార్మల్గా ఐస్ క్యూబ్ ట్రేలో అయితే వేసేసి నీట్గా ఇలా అయితే అరేంజ్ చేసేసుకున్నాను. ఇక్కడ ఎంత పట్టిందో అంత పెట్టేసుకొని మిగిలిందంతా నెయ్యి కాచేస్తున్నాను. వెన్న తీసిన తర్వాత బాగా వాష్ చేసుకున్న తర్వాతే మనం ఈ పని అంతా చేసుకోవాలి. చేత్తో పెట్టినప్పుడు వెన్న కదా మన చేతికే అంటుకుంటుంది, అందుకని చెప్పేసి స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేసేస్తున్నాను నీట్గా, క్యూబ్స్ అనేవి నీట్గా వస్తాయని చెప్పి. ఈ ట్రే కంటే సిలికాన్ మౌల్డ్స్ అయితే చాలా ఈజీగా వస్తాయి, తీయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా ట్రేన్ అయితే డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకొని నెయ్యిని స్టవ్ మీద పెట్టేసుకొని ఇలా మంచి సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మంచి ఇల్లంతా గుమగుమలాడుతుంది అనమాట. అంత మంచి స్మెల్ వస్తుంది నెయ్యి కాచినప్పుడు. ఇంకా స్టార్టింగ్ మీగడ మీగడ ఎలా తీయాలి అక్కడ నుంచి నేనైతే ఒక వీడియో అయితే చేసి పెట్టాను నెయ్యిది. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరైనా కావాలంటే చూడండి. ఇక్కడైతే నేను తమలపాకుని మజ్జిగలో అద్ది వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అది లాస్ట్లో మనం అన్నంలో వేసుకొని కూడా తినొచ్చు కలుపుకొని. నెయ్యి కాసేపటి తర్వాత చల్లగా అయిన తర్వాత నేనైతే ఇక్కడ వడగట్టేస్తున్నాను. చూడండి ఎంత స్వచ్ఛమైన నెయ్యి రెడీ అయిపోయింది. ఆవు నెయ్యి, రోజు ఆవు పాల్లో ఉన్న మీగడతో అయితే నెయ్యి అయితే ప్రిపేర్ చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ నెయ్యి. బయట కొనే వాటికంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే బాగుంటుంది. నేను ఇక్కడ గ్లాస్ కంటైనర్లో అయితే స్టోర్ చేసుకున్నాను. అయితే డైలీ యూసేజ్కి నేను ఒక చిన్నది స్టీల్ది నెయ్యి పాత్రలు వస్తాయి కదా, అందులో వేసుకొని యూస్ చేస్తూ ఉంటాను.
ఎప్పుడైనా నెయ్యిని అంతటిని వాడకూడదు అనమాట. కొంచెం కొంచెం ఒక బౌల్లో వేసుకొని వాడుతూ ఉండాలి. స్మెల్ అనేది అలానే ఉంటుంది. పిల్లలకి మాత్రం బయట నెయ్యి అవాయిడ్ చేసి ఇంట్లోనే మనం రోజు తీసుకున్న పాలతోనే మీగడ తీసి పెట్టేసి ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డేకి బాగా ఫ్రీజ్ అయిపోయినాయి ఇవి, వెన్న అంతా బాగా గడ్డ కట్టేసింది అనమాట. సో నేను క్యూబ్స్ అన్నీ సపరేట్ చేసేసి ఒక నార్మల్ స్టోరేజ్ బాక్స్ ఉంటుంది కదా స్టీల్ది, అందులో వేసేసి మళ్ళీ డీప్ ఫ్రీజర్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. పులావు వాటిలోకే కాకోకుండా మనమైతే బ్రెడ్ శాండ్విచ్ అలా చేసుకున్నప్పుడు కూడా మనము వెన్న వెన్న రాసి మంచిగా రోస్ట్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సిలికాన్ మౌల్డ్స్లో అయితే షేప్ అనేది నీట్గా ప్రాపర్గా వస్తుంది. ఇక్కడ చూడండి కొంచెం కొన్ని విరిగినట్టుగా అలా వస్తున్నాయి కదా. సో సిలికాన్లో అయితే అలా రావు, నీట్గా ప్రాపర్గా వస్తాయి. నాకైతే ఇన్ని వచ్చాయన్నమాట. ఇలా ఒక స్టోరేజ్ బాక్స్లో పెట్టేసుకొని డీప్ ఫ్రీజర్లోనే పెట్టుకోవాలి, నార్మల్ ఫ్రీజర్లో కూడా పెట్టుకోకూడదు. ఇలా పెట్టేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అలా వాడుకోవచ్చు. సాల్టెడ్ బటర్ కావాలన్నా కూడా మనం venne tayari చేసుకుంటాం కదా, అప్పుడే కొంచెం సపరేట్గా తీసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇలా మౌల్డ్స్లో వేసేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ నేనైతే అన్సాల్టెడ్ బటర్ క్యూబ్సే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు డీప్ ఫ్రీజర్లో పెట్టేస్తున్నాను. ఇంక ఇవాళ లంచ్కి అయితే మష్రూమ్ కర్రీ అలాగే పులావ్ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అల్లము, వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర. ఫస్ట్ అయితే రైస్లోకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం లవంగా చెక్క యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కావాలంటే కొంచెం నీళ్ళు యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి మష్రూమ్ కర్రీకి కూడా మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం అల్లము, వెల్లుల్లి, అలాగే లవంగము, చెక్క యాడ్ చేసుకొని ఇందులోకి కొంచెం కొబ్బరి, కొంచెం కాజు యాడ్ చేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వీటన్నింటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ కూడా వేసేసుకొని మెత్తగా ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా కర్రీకి అలాగే రైస్లోకి ఆనియన్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ రెండు ఆనియన్స్ తీసేసుకొని ఒకటి కర్రీకి ఒకటి రైస్లోకి సరిపోతుంది. ఫస్ట్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కుక్కర్ తీసుకొని ఇందులో కొంచెం ఆయిల్, బటర్ వేసేసుకొని ఆనియన్స్ అలాగే బిర్యానీ దినుసులు అన్నీ వేసేసుకొని పచ్చిమిర్చి వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయింది. ఇక్కడ రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి మూడున్నర గ్లాసు వాటర్ తీసుకుంటున్నాను. కుక్కర్లో కదా హాఫ్ గ్లాస్ తక్కువ తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇలా బాగా ఉడికిన తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులోకి వేసేసుకోవాలి.
బాగా.
ఎప్పుడైనా కుక్కర్లో చేసేటప్పుడు ఇలా బాగా ఉడుకు పట్టినాక మనం మూతను పెట్టుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది రైస్. విజిల్ పెట్టేసి రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది, పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడైతే కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసేసుకొని వాష్ చేసి పెట్టుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలన్నింటినీ వేసుకొని ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అనేది అంతా పోతుందన్నమాట. సో అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. నేనైతే ఇక్కడ ఇలా ఫ్రై చేసేసుకొని పక్కన తీసి పెట్టేసుకుంటున్నాను. అదే కడాయిలోకి ఒక ఆనియన్ చిన్నగా పొడుగ్గా కట్ చేసుకొని అలాగే టొమాటో కూడా కట్ చేసుకొని ఇందులో వేసేసుకొని బాగా మెత్తగా అయ్యే వరకు బాగా మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటే త్వరగా సాఫ్ట్ అవుతాయన్నమాట. టొమాటో ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత మనం ఇందాక మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, కొబ్బరి, కాజు, అలాగే మసాలా దినుసులన్నీ వేసుకొని సో అదంతా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఆయిల్ తక్కువగానే యూస్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా కారము, కొంచెం ఉప్పు తగినంత యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతటిని బాగా మిక్స్ చేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే గోడంబి వేసాం కదా కాజు అడుగంటుతుంది. సో అందుకని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకొని ఇలా లైట్గా ఆయిల్, నేను కొంచెమే వేసాను కాబట్టి లైట్ లైట్గా ఆయిల్ తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మరొకసారి మిక్స్ చేసేసుకొని మనం ఇందాక వేయించి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలన్నింటినీ వేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్ ముక్కలన్నింటికి మసాలా అంతా బాగా పట్టుకుంటుంది ఇలా వేయించడం వల్ల. తర్వాత మనకి గ్రేవీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని మనకి ఎంత కావాలో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని టూ టు త్రీ మినిట్స్ పాటు బాగా ఉడికించుకొని ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడం. టేస్టీ టేస్టీ mushroom curry అయితే రెడీ అయిపోయింది. చపాతీ కానివ్వండి, పులావ్లోకి, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇదండి ఇవాల్టి వ్లాగ్. చూసారు కదా వెన్నని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి, అలాగే నెయ్యిని ఎలా మంచి కలర్ వచ్చే విధంగా ఎలా కాచుకోవాలి, మష్రూమ్ కర్రీ అండ్ పులావ్ చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please consider subscribe. Thanks for watching. Take care. Keep smiling. Keep watching my videos. Thank you. Bye.